హలో ఎవ్రీవన్, మేమైతే సురేంద్రపురి వెళ్ళాము. లెఫ్ట్ సైడ్ లో కార్ పార్కింగ్ చేసుకొని లోపలికైతే వెళ్ళాము. సురేంద్రపురి ఎక్కడ ఉంది అంటే యాదగిరి గుట్టకు దగ్గరలో, హైదరాబాద్కి సిక్స్టీ కిలోమీటర్స్ లో ఉంది. ఇది ఒక హిందూ ధర్మ శిల్పకళ ప్రదర్శనశాల. దీనిని కుంద సత్యనారాయణ గారు తన చిన్న కుమారుడైన సురేంద్రబాబు జ్ఞాపకార్థంగా కట్టించారు దీనిని. ఇది సుమారు పదిహేడు ఎకరాలలో విస్తరించి ఉంటుంది. ఇక్కడ నుండి వెళ్ళగానే టెంపుల్ ఎంట్రన్స్ ఇది. పక్కన టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకి త్రీ ఫిఫ్టీ రూపీస్, చిన్న వాళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఇక్కడ మనం చిన్నప్పుడు చదువుకున్న రామాయణం, మహాభారతం శిల్పాల రూపంలో చూడొచ్చు. ఇంకా ఇక్కడ కైలాసం, విష్ణులోకం, బ్రహ్మలోకం, యమలోకం, పాతాళలోకం వంటివి కూడా శిల్పాల రూపంలో చూడడానికి అయితే చాలా బాగుంటాయి. లోపలికైతే వెళ్తున్నాము, మాతో పాటు మీరు కూడా చూసేయండి. కెమెరాస్ అయితే అలో ఉండవు, మొబైల్స్ అలో చేస్తారు. ఇక్కడ చెకింగ్ కూడా చేశారు. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళాలి. వెళ్ళగానే ఇక్కడ కింద మనకు ఎల్లో మార్కింగ్ లైన్ ఉంటుంది. దీన్ని ఫాలో అవుతూ వెళ్ళి చూడాలి. స్టార్టింగ్ ఇక్కడ బాలభారతంతో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ధృతరాష్ట్రుని కుమారులైన కౌరవులు, పాండురాజు కుమారులైన పాండవులు ద్రోణాచార్యుని వద్ద ఇక్కడ విద్యాభ్యాసం నేర్పించే దృశ్యాలు అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఒక్కొక్క దృశ్యం కింద దాని రిలేటెడ్ స్టోరీ రాసి ఉంటుంది. సింపుల్ గా ఇలా మనకు అర్థం అవ్వడానికి ఇలా ప్రతి ఒక్క దృశ్యానికైతే రాసి పెట్టారు. ఇక్కడ పాండురాజు మరణించే దృశ్యం కూడా కనిపిస్తుంది. కష్టాల్లో ఉన్న ధర్మ మార్గంలో నడవాలని శ్రీకృష్ణుడు పాండవులు నిరూపిస్తారు. ఇక్కడికి మనం పిల్లల్ని తీసుకొని వెళ్తే మన పురాణాల గురించి మరియు దేవాలయాల గురించి కూడా తెలుసుకుంటారు. ఇక్కడ ఆది పరాశక్తి త్రిమూర్తులను సృష్టించుట. ఇక్కడ మనకు చాముండేశ్వరి దేవి, గిరిజాదేవి, సరస్వతి దేవి, కొన్ని దేవతలు అయితే ఇక్కడ శిల్పాల రూపంలో కనిపిస్తారు. బృందావనంలో జీవనాధారమైన యమునా నదిలో కాళీయ అనే సర్పం నివాసం ఏర్పరచుకుంటుంది. దాని విషం వల్ల నీరు, చేపలు, పశువులు, ప్రజలు అనారోగ్యానికి గురవుతారు. అప్పుడు కృష్ణుడు నదిలో దూకి కాళీయుడిపై దాడి చేసి ఇప్పుడు ఆ సర్పం తలపైన నృత్యం చేస్తాడు. ఇంకా ఇది వచ్చేసి నాగలోకం. ఇక్కడైతే స్నేక్స్ సేమ్ బయట ఎలా సౌండ్స్ చేస్తాయో ఇక్కడ కూడా అలానే అరేంజ్ చేశారు.
కొంచెం భయమేసింది ఇక్కడైతే, కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ నుండి బయటకు వచ్చాక మనకు మజ్జిగ, ఐస్ క్రీమ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ కొంచెం రెస్ట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నుండి మన చరిత్ర స్టార్ట్ అవుతుంది. ఇందులో ముఖ్యంగా ప్రవరుడు అనే యువ బ్రాహ్మణుడు, వరూధిని అనే గంధర్వ కన్య కథ గురించి అయితే ఉంటుంది మన చరిత్రలో. ఇక్కడ నుండి మనం ముందుకెళ్తే మనకు ఇంద్రలోకంలో ఎలా ఉంటుందో అలానే అయితే కనిపిస్తుంది. ఇంకా మన భారతదేశంలో ఉన్న టెంపుల్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క టెంపుల్ ఆ టెంపుల్లో ఉన్న శిల్పం ఇంకా ప్లేస్ ఎక్కడ అనేసి అయితే మనకు అక్కడ రాసి ఉంటుంది. ఇలా అన్ని టెంపుల్స్ అయితే ఒక్కొక్కటి ఇలా ఉంటాయి. చాలా బాగున్నాయి. కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని తన చిటికన వేలితో ఎత్తడము ఇక్కడైతే చాలా బాగుంది. వాటర్ స్ప్రింకిల్స్ కూడా ఇలా పడేలాగా అరేంజ్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుండి ముందుకు వెళ్తే మనకు వేదాలు కనిపిస్తాయి. తెలుగులో ఉంటాయి కదా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అవి కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ గోపికలు స్నానం చేస్తుంటే వాళ్ళ వస్త్రాలు అయితే శ్రీకృష్ణుడు అపహరించి ఇక్కడ చెట్టు పైన వేసి పిల్లన గ్రోవితో వాయిస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి, చెట్టు పైన కృష్ణుడు ఉన్నాడు. ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్తే మనకి ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా ఉంటుంది. ఇలా పైకి ఎక్కి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ మనం ఇలా కిందికి వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ మనకి ఎల్లో లైన్ కనిపిస్తుంది కదా, అక్కడ నుండి ఇలా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ టెంపుల్స్ అన్ని చాలా బాగున్నాయి. ఒక్క టెంపుల్ కి ఒక్కొక్క నేమ్ అక్కడ కింద మెన్షన్ చేశారు. ఇక్కడ మనకు నరకంలో ఎలా ఉంటుందో యమలోకానికి వెళ్తే ఇక్కడ మనకు అన్ని శిక్షలు అయితే చూపిస్తారు. ఒక్కొక్కటి కళ్ళకు కట్టినట్టుగా ఉంటాయి. ఇక్కడ చిత్రగుప్తుడు, యమధర్మరాజు, యమదూత అన్ని ఉంటాయి. మనం ఇక్కడ లోపలికి వెళ్తే మనకు శిక్షలు ఒక్కొక్కటి ఎలా వేస్తున్నారు అనేది అయితే మనకు కనిపిస్తాయి. ఇక్కడ నుండి మనం కైలాసం వెళ్ళాలి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపల టెంపుల్ కి అయితే వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకోవాలి. అక్కడ నుండి బయటకు వచ్చి చూస్తే ఇక్కడ పైన వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది మనకు.
ఇక్కడ లోపల మనకు కూర్చోవడానికి కూడా అక్కడక్కడ ప్లేసెస్ ఉంటాయి. కాసేపు కూర్చొని కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ పైనుండి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుండి మళ్ళీ కిందికి వెళ్తే మనకి ఇక్కడ శివుడి ఊరేగింపు, శివుడి పెళ్లి, శివుడి నృత్యం ఇలా అన్ని మనకు ఒక్కొక్కటైతే ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్తే మనకు జ్యోతిర్లింగాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ జ్యోతిర్లింగాలు, ఇక్కడ మల్లికార్జున స్వామి, శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇక్కడ ఒక్కొక్క శివలింగం దగ్గర అయితే మెన్షన్ చేసి పెట్టారు. అది ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ అన్ని శివలింగాలను మనమైతే ఒకే చోట దర్శనం చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. ఇక్కడ ఎల్లో లైన్ ఫాలో అవుతూ వెళ్ళాలి. మళ్ళీ వెళ్తే ఇక్కడ మనం దీని నుండి లోపలికి వెళ్ళాక బయట టెంపుల్స్ కనిపిస్తాయి. పూరి జగన్నాథ్, ఒరిస్సా, అలా ఇక్కడ ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ నుండి మళ్ళీ మనం ముందుకు వెళ్తే మనకు నరసింహస్వామి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద డైనోసార్ కూడా ఉంటుంది. దానిలో నుండి మనం ముందుకు వెళ్ళాలి. వెళ్తే మనకు అక్కడ శ్రీకృష్ణుడు రాక్షసులను ఇలా వధిస్తున్నాడు అనేసి అయితే మనకు శిల్పాల రూపంలో చూడొచ్చు. శ్రీకృష్ణుడు రాక్షసులను ఎందుకు వధిస్తాడంటే శ్రీకృష్ణుని చంపాలని చెప్పేసి కాళీయుడు, కంసుడు, శకటాసురుడు, బకాసురుడు వీళ్ళందరూ అయితే చంపడానికి అయితే ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళందరినీ అయితే శ్రీకృష్ణుడు వధిస్తాడు. అసలు శ్రీకృష్ణుడి తల్లిదండ్రులు ఎవరంటే వాసుదేవుడు తండ్రి, తల్లి దేవకి. శ్రీకృష్ణుని మేనమామ కంసుడు, పెంపుడు తల్లిదండ్రులు నందుడు అండ్ యశోద. శ్రీకృష్ణుడు జైల్లో అయితే జన్మిస్తాడు. శ్రీకృష్ణుని సవతి తల్లి రోహిణి. ఇంకా ఇలా మనం ముందుకు వెళ్తే ఇక్కడ మనకు మాయాదేవి నిద్రిస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. ఇక్కడ మాయాదేవికి బుద్ధుడు అయితే జన్మిస్తాడు. ఇక్కడ బుద్ధుని జననం గురించి, బుద్ధుడి చరిత్ర గురించి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ నుండి ఇంకా మనం ముందుకెళ్తే బుద్ధుడు వృక్షం కింద, బోధి వృక్షం కింద ధ్యానం కూడా ఇక్కడ చేస్తాడు. బుద్ధుని చరిత్రను మనం శిల్పాల రూపంలో మొత్తం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ హనుమాన్ కొండ పైకి ఎక్కేది ఎలా సెట్టింగ్ చేశారో చూడండి. అసలు చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుంది. అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి అయితే. ఇంకా హనుమంతుడు కొండ పైనుండి కిందికి కూడా వస్తాడు. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ కిందికి అయితే వస్తున్నాడు. ఇక్కడ మళ్ళీ మనము సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుని అలా ముందుకు వెళ్ళాలి. సెకండ్ ఫ్లోర్ లో అయితే మనకు టిఫిన్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. ఇక్కడ కామధేను అనే ఆవు పొదుగు నుండి పాలు వచ్చినట్టు మనకైతే సెట్టింగ్ చేశారు. అక్కడ టీ, కాఫీ ఇంకా కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి. అక్కడ కాసేపు రెస్ట్ కూడా తీసుకోవచ్చు. టైమింగ్స్ అయితే మార్నింగ్ నైన్ టు సెవెన్ వరకు అయితే ఉంటాయి. సెవెన్ తర్వాత అయితే క్లోజ్ అవుతుంది. ఇక్కడ కొన్ని టెంపుల్స్ కూడా మనం విజిట్ చేయొచ్చు. టెంపుల్స్ అయితే చాలా బాగా కట్టారు. ఇది మొత్తం ఫోర్ ఇయర్స్ లో కంప్లీట్ చేశారు. అసలు ఎంత బాగుందో చూడ్డానికి. ఇలా చూడండి, ఇక్కడ సెకండ్ ఫ్లోర్ కి అయితే వెళ్తున్నాము. టీ కాఫీ తాగి ఇక్కడ మనం కాసేపు రెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి. ఇప్పుడు మనం వెళ్ళేది వైకుంఠం. వైకుంఠంలో వెంకటేశ్వర స్వామి అయితే దర్శనమిస్తాడు మనకు. ఇప్పుడు మనకు ఇక్కడ నుండి మళ్ళీ రామాయణం అయితే స్టార్ట్ అవుతుంది. దాదాపు రామాయణం గురించి అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదా స్టోరీ. మనకి ఇక్కడ కాల సంహారం. కాల సంహారం అంటే కాలభైరవుడు అంటే సమయాన్ని నియంత్రించేవాడు, అంటే దుష్ట శక్తులను నాశనం చేసి శివుడి రూపం అన్నమాట. ఇక్కడ నుండి ఇక్కడ మనం పాతాళ లోకం అయితే వెళ్తున్నాము. దీనిలో నుండి సేమ్ రియల్ గా పాతాళ లోకానికే వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది. పాతాళ లోకం అంటే చీకటి కాదని, ఇక్కడ స్వర్గం కంటే బాగుంటుందని కూడా అంటారు. ఇక్కడ లైట్ సెట్టింగ్స్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ నాగులు, దే దైత్యులు ఇక్కడ అందరైతే ఉంటారు. ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్తే మనకు బాల దేవతలు కూడా దర్శనమిస్తారు. అంటే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా కృష్ణుడు, అయ్యప్ప ఇలా అయితే మనకు కొన్ని దర్శనం అయితే ఇస్తుంటారు. ఇక్కడ మేము ఈవినింగ్ వెళ్ళాము అని చూస్తుంటే నైట్ కూడా అయింది. లైట్ సెట్టింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ నుండి పద్మ వ్యూహం అయితే స్టార్ట్ అవుతుంది. కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడు లేని సమయం చూసి కౌరవులు పద్మవ్యూహాన్ని ఉపయోగించి పాండవులను అయితే కష్టాల్లోకి నెట్టేస్తారు. పద్మవ్యూహంలోకి వెళ్ళడం అనేది అర్జునుడికి, కృష్ణుడికి, ప్రద్యుమ్నుడికి, అభిమన్యుడికి మాత్రమే తెలుస్తుంది. అభిమన్యుడు యుద్ధం చేసి వీరమరణం అయితే పొందుతాడు. బట్ బయటకి రావడం అయితే తెలుసుకోలేకపోతాడు. చివర్లో కొన్ని వీడియోస్ తీయడానికి కుదరలేదు. కుదిరితే మీరు కూడా వచ్చి చూడండి. ఈ కళాఖండాన్ని ఇంత అద్భుతంగా చూపించిన కుంద సత్యనారాయణ గారికి ధన్యవాదాలు.